బడంగ్పేట్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని అన్ని రాజకీయ పార్టీలు, కుల సంఘాలు బెల్ట్ షాపులు మూసివేయడానికి, గంజాయి నిర్మూలించడానికి ఏకగ్రీవ తీర్మానం చేయాలని విలేకరుల సమావేశం ఏర్పాటు చేశారు. బడంగ్పేట్ మున్సిపల్ కార్పొరేషన్ డిప్యూటీ మాజీ మేయర్, డీఎస్పీ రాష్ట్ర నాయకులు ఇబ్రహీం శేఖర్ ఆధ్వర్యంలో బాలాపూర్ గ్రామంలో బెల్ట్ షాపులు బంద్ చేయాలని, గంజాయి లేకుండా చేయాలని, గ్రామంలో ఉన్న అన్ని పార్టీలు, రాజకీయ పార్టీలు వ్యతిరేకంగా నడుస్తున్న ఈ రెండింటిని గ్రామ పరిధిలో బంద్ చేయాలని ఏకగ్రీవ తీర్మానం చేస్తామని వారు తెలిపారు. హాస్పిటల్ అంబులెన్స్ మాదిరి 24/7 24 గంటలు గ్రామంలో బెల్ట్ షాపులో మందు లభించడం ద్వారా పనిచేయడానికి వెళ్లేవారు ఉదయాన్నే మందు సేవించడం ద్వారా జీవనాధారమైన పనికి వెళ్లకుండా వీటికి అలవాటై బానిసలుగా మారి ఆరోగ్యపరంగా, ఆర్థికపరంగా క్షీణించి కుటుంబంలో ఇబ్బందులు ఏర్పడి చివరకు అన్ని రకాలుగా నష్టాలు, ప్రాణాలు పోగొట్టుకునే పరిస్థితి రావడం, వయసు రీత్యా పెద్ద వయసు వారు కూడా మందు అందుబాటులో ఉండడం వల్ల వారు కూడా నిరంతరం మందు తాగడం వల్ల వారు కూడా ఆరోగ్యపరంగా నష్టపోయి కుటుంబాన్ని ఆర్థిక ఇబ్బందులకు గురి చేస్తున్నారని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. అంతేకాకుండా మందు విపరీతంగా తీసుకోవడం వలన వారు వావి వరుసలు లేకుండా అత్యాచారాలు చేసే స్థాయికి ఈ వ్యసనాలు కారణమవుతుందని, గంజాయి తీసుకోవడం వలన మగవారు రాక్షసత్వానికి కారణమవుతున్నారని అనడానికి మనకు మీడియా ద్వారా అన్ని విషయాలు తెలుస్తున్నాయి. కావున దీనిలో భాగంగా మహబూబ్ నగర్ జిల్లా భూత్పూర్ గ్రామానికి చెందిన మహిళ నాగర్ కర్నూలు జిల్లా ఉరవకొండపేట గ్రామంలో మహిళ తమ సమీప బంధువులతో కలిసి ఊరుకొండపేట గ్రామంలోని ఆంజనేయ స్వామి గుడి దర్శనానికి రావడం జరిగింది. అనంతరం రాత్రివేళ బహిర్భూమికి వెళ్లిన మహిళ గుడిలో పనిచేస్తున్న వ్యక్తి చూసి స్నేహితులకు ఫోన్ చేసి అక్కడ రప్పించాడు. అనంతరం కొంతమంది దుండగులు ఆ మహిళకు కాపలా ఉన్న బంధువులను చెట్టు కట్టేసి ఆ మహిళను కిరాతకంగా అత్యాచారం చేశారు. సదరు మహిళ దాహం వేస్తుందని అడగగా ఆ మహిళకు దుండగులు మూత్రం తాగించిన ఘటన మనకు తెలిసిందే. ఈ దుండగులను శిక్షించి మహిళలకు న్యాయం చేయాలని ఆయన డిమాండ్ చేశారు. ఇలాంటి సంఘటనలు జరగకుండా బాలాపూర్ గ్రామంలో బెల్ట్ షాపులు, గంజాయి అమ్ముతున్న వారిని బంద్ చేయాలని ఏకగ్రీవంగా తీర్మానం చేశాము. అలాగే బడంగ్పేట మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని అన్ని గ్రామాలు ఇలాంటి తీర్మానాలు చేసి ప్రజల ఆరోగ్యాలు, మహిళల మాన ప్రాణాలు కాపాడాలని, ఈ విషయంలో పోలీసులు కఠినంగా వ్యవహరించాలని ఆయన కోరారు.
దురదృష్టం ఏంటంటే ఈ సమాజంలో మెడికల్ ఎమర్జెన్సీ 24/7 దొరికినట్టు అంబులెన్స్ టైప్లా ఈ మందు దొరకడం గ్రామాల్లో చాలా బాధాకరం అండి. ఇది ప్రభుత్వం దీనిపై చాలా సీరియస్గా ఆలోచన చేయాలని విజ్ఞప్తి చేస్తున్నాం. అన్ని గ్రామాలు ఒక యూనిట్గా తీసుకొని అన్ని రాజకీయ పార్టీలు, గ్రామ పెద్దలు మరియు ఆ గ్రామంలో ఉంటే కుల సంఘాలు ఉంటాయి, ఎంఆర్పిఎస్ కావచ్చు, మాలమహానాడు కావచ్చు, లేకపోతే బీసీ సంఘాలు కావచ్చు, ఎలాంటి సామాజిక సంస్థలు ఉన్నా కానీ అన్నీ కూడా కలిసి మరి ఏర్పాటు చేసుకొని ఏకగ్రీవ తీర్మానం చేయాల్సిన అవసరం ఉంది. చేయాలని నేను మీకు మనసారా విజ్ఞప్తి చేస్తున్నాను విషయం కూడా నేను స్పష్టం చేస్తున్నా. చేసిన తర్వాత ఒకవేళ ప్రభుత్వం చిత్తచిత్తు అంటే పోలీస్ డిపార్ట్మెంట్ కానీ ఎక్సైజ్ డిపార్ట్మెంట్ కానీ ఒకవేళ వాళ్ళు మన ఆలోచనలో మనం చేసిన తీర్మానాన్ని చట్టానికి వ్యతిరేకమైన ఈ పనులను వాళ్ళు కట్టడి చేసే కాడ ఫెయిల్ అయితే కట్టడి చేసే కాడ ఫెయిల్ అయితే మనం అందరి నిర్ణయాన్ని, చట్టానికి వ్యతిరేకమైన నిర్ణయాన్ని, చట్టానికి వ్యతిరేకంగా ఉన్న చట్ట వ్యతిరేకమైన కార్యక్రమాలను మనం అందరం తీర్మానం చేసినాక కూడా ఎక్సైజ్ డిపార్ట్మెంట్ కానీ పోలీస్ డిపార్ట్మెంట్ కానీ చర్యలు తీసుకోకుండా మనకు సహకరించకపోతే మనం అందరం కలిసి ఒక బ్రహ్మాండమైన రాజ్యాంగానికి లోబడి చట్టానికి వ్యతిరేకం కాకుండా ఒక మంచి నిరసన కార్యక్రమం కూడా మనం చేపట్టే అవకాశం కూడా ఉండొచ్చు. ఒకవేళ తీసుకోకపోతే తప్పదు కదా మరి ఆ రోజు. మరి ఒకవేళ ఇప్పుడు ఎవరి మీద మన నిరసన అయితే, మన బాధ్యత అయితే మరి ప్రభుత్వానికి తెలపాల్సిన అవసరం ఉంది. కాబట్టి మరి బాలాపూర్ గ్రామంలో కూడా దాన్ని ఖచ్చితంగా ఇంప్లిమెంట్ చేయాల్సిన అవసరం ఉందని నేను బాలాపూర్ సిఐ గారికి ఇక్కడి నుంచి రిక్వెస్ట్ చేస్తున్నా. అట్లే సరూర్నగర్ ఎక్సైజ్ గారికి కూడా మేము రిక్వెస్ట్ చేస్తున్నాం, మీరు తక్షణమే ఈ చర్యలు తీసుకోవాలి. మేము ఆల్రెడీ కంప్లైంట్ ఇచ్చినట్టే గ్రామ పరంగా. కాబట్టి ఈ విషయంపై మేము కమిషనర్ గారు కూడా, ఎక్సైజ్ కమిషనర్ గారిని, పోలీస్ కమిషనర్ గారిని కూడా కలిసే అవకాశం ఉంది. కలుస్తాం మా గ్రామ పెద్దలందరం కలిసి. కాబట్టి మీరు తక్షణమే చర్యలు తీసుకొని అవి బంద్ చేపియాలని బాలాపూర్ సిఐ గారిని, అదేవిధంగా సరూర్ నగర్ ఎక్సైజ్ ఆఫీసర్ సిఐ గారిని, మీ ఇద్దరు కూడా మేము మా బాలాపూర్ గ్రామం తరఫున, బడంగ్పేట మున్సిపల్ తరఫున రిక్వెస్ట్ చేస్తా ఉన్నాము. కాబట్టి సమాజం చాలా చెడిపోయే ప్రమాదం ఉంది రెండింటి వల్ల. ఆఖరికి వరుసలు లేకుండా కూడా అత్యాచారాలు చేసే పరిస్థితికి ఈ అలవాట్లు దారితీస్తున్నాయండి. ఆలోచన చేయండి. మన ఇళ్ళల్లో కూడా అమ్మాయిలు ఉన్నారు, ఆడపిల్లలు ఉన్నారు. కానీ వాళ్ళు ఈ విపరీతమైన తాగుడు వల్ల వాళ్ళకు ఎవరిని ఏం చేస్తున్నామో కూడా అర్థం కాని పరిస్థితి ఉన్నది. ఈరోజు చాలా ప్రమాదకరమైన స్థాయికి సమాజం చేరిందనడం ఎలాంటి సందేహం లేదు. అమ్మాయిలు ఒకనాడు గాంధీ గారు ఈ దేశంలో ఓ ఒంటరి మహిళ రాత్రి 12 గంటలకు ఒంటరిగా ఒకవేళ తిరిగితే మనకు స్వాతంత్రం వచ్చినట్టని మాట్లాడిన గాంధీ గారి విషయాన్ని ఆయన పెద్ద మనిషి మాట పక్కకు పెడితే, మన మహాత్ముని మాట పక్కకు పెడితే, మధ్యాహ్నం 12 గంటలకు కూడా అమ్మాయిలు ఒంటరిగా తిరిగే పరిస్థితి లేని పరిస్థితికి ఈ అలవాట్లు తీసుకొచ్చాయనే విషయం స్పష్టం చేస్తున్నా. నాటి టిఆర్ఎస్ ప్రభుత్వం కావచ్చు, నేటి కాంగ్రెస్ ప్రభుత్వం కావచ్చు, లేకపోతే ఈ దేశాన్ని పాలిస్తున్న బీజేపీ పార్టీ కూడా కావచ్చు, ఈ తాగుడు మీద వచ్చే ఇన్కమ్ లేకపోతే మనం ప్రభుత్వాలను నడిపించలేమా?
ఒకసారి ప్రభుత్వాలు ఆలోచన చేయాల్సిన అవసరం ఉన్నది. ఒకసారి ప్రభుత్వం ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. ఇంతమంది ప్రజలను బలి తీసుకొని ఆ వచ్చే ఇన్కమ్ తోనే ఈ సమాజాన్ని మనం నడిపించాలా, ఈ ప్రభుత్వాలు నడిపించాలా? ఆలోచన చేయాల్సిన అవసరం ఉందనే విషయాన్ని కూడా గుర్తు చేస్తూ మళ్ళొక్కసారి మా బడంగ్పేట మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో ఉన్న అన్ని వ్యక్తి చైతన్యం పెరుగుతున్నది. సొంత లాభం కోసం మనిషి దేనికైనా తెగిస్తున్నాడు, కానీ సమాజం విషయం అంటే మాత్రం తనకెందు లేనే విషయంలో ఆలోచన చేస్తున్నట్టు నాకు సందర్భాలు కనబడుతున్నాయి. ఎందుకు ఈ విషయం అంటున్నంటే, నేను మన ఇంటి పక్కకు ఒక అబ్బాయి చదువుకోకపోతే వెనకటికి చదువుకోమని చెప్పేటోళ్ళం, భయం పెట్టేటోళ్ళం. కానీ ఈరోజు మనకెందుకులే, వాళ్ళని అడిగితే వాళ్ళు ఏమని స్పందిస్తారో అని భయపడి, లేకపోతే బాధ్యత రహితంతో అడగడమే బంద్ చేశాం. ఒకవేళ చదువుకొని ఇంటికాడుంటే పని చేయకపోతే మరి ఎందుకు చదువుతలేవు, ఎందుకు పని చేస్తలేవు నువ్వు అని అడిగే కాడ కూడా మనం ఆలోచన చేయట్లేదు. ఒకవేళ మత్తుకు బానిస అవుతుంటే వాళ్ళకు కూడా చెప్పే కాడ మనం భయపడుతున్న పరిస్థితి. అంటే మన కళ్ళ ముందుగా పెరిగిన వ్యక్తులకు నాలుగు మంచి మాటలు చెప్పాలంటే కూడా వాళ్ళు ఏమనుకుంటారో అని ఆలోచించే స్థాయికి పక్కింటి వ్యక్తులు, అందులో రాజకీయ నాయకులు కూడా, లీడర్లు కూడా రావడం అనేది చాలా బాధాకరమైన విషయాన్ని నేను స్పష్టం చేస్తున్నాను. ఏటకేళ్లకు మా గ్రామంలో గ్రామ పెద్దలు, అన్ని రాజకీయ పార్టీలు, కుల సంఘాల నాయకులు అందరూ కలిసి ఈ నిర్ణయం తీసుకున్నందుకు చాలా సంతోషంగా ఉంది. 100% కట్టుబడి మేమందరం కూడా పనిచేస్తామని కూడా విషయం కూడా మేము స్పష్టం చేస్తున్నాం. అందరూ ఏకగ్రీవంగా ఉన్నారు ఆ విషయంలో, ఎలాంటి సందేహం లేదు. బాలాపూర్ గ్రామంలో ఖచ్చితంగా బెల్ట్ షాపులు బంద్ చేపిస్తాము. గంజాయి కూడా తక్కువ చేయడానికి మా వంతు ప్రయత్నం కూడా 100% చేస్తాము. దానిపై కూడా రాష్ట్ర ప్రభుత్వం ఆలోచన చేయాల్సిన అవసరం దాని విషయంలో గుర్తు చేస్తున్నా. కాబట్టి సోదరులారా, బడంగ్పేట మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో ఉన్న అన్ని రాజకీయ పార్టీ నాయకులకు నా విజ్ఞప్తి, కుల సంఘాలకు నా విజ్ఞప్తి, మరియు ఆ గ్రామంలో ఉన్న గ్రామాల్లో ఉన్న పెద్ద మనుషులకు కూడా నా విజ్ఞప్తి, దయచేసి మీరు బాలాపూర్ గ్రామంలో ఏ విధంగా అయితే బెల్ట్ షాప్లకు వ్యతిరేకంగా, గంజాయికి వ్యతిరేకంగా ఏకగ్రీవ తీర్మానం చేసిరో, మేబీ గ్రామాల కూడా ఒక యూనిట్గా తీసుకొని, మన అన్ని మున్సిపల్ డివిజన్ అయినా కార్పొరేషన్ డివిజన్ అయింది కాబట్టి గ్రామాన్ని యూనిట్గా తీసుకొని మీ గ్రామంలో మీటింగ్ పెట్టుకొని మీరు పండుగలు చాలా బ్రహ్మాండంగా జరుపుకుంటున్నారు. బొడ్రాయి పండుగ జరుపుతున్నారు, మల్లన్న పండుగ అంటే మొత్తం జరుపుతున్నారు, దసరా పండుగలు, గణేషుని పండుగలు, ఇవన్నీ అన్ని పండుగలు జరుపుతున్నారు. ఇవన్నీ ప్రజల సంతోషం కోసే నాయకులు, పార్టీలు కృషి చేస్తున్నాయి. సంతోషకరమైన విషయమే. కానీ ప్రజలు జీవించి ఉండాలి, సమాజం మంచిగా ఉంటే కదా. కాబట్టి ఆ సమాజం మంచిగా ఉండాలి, మీ గ్రామంలో యువత మంచిగా ఉండాలి. మనం నాయకులుగా ఎన్నుకోబడింది మరి యువతను మంచిదారిలో తీసుకుపోవడానికే. అది నిజమైతే మరి మీరందరూ కూడా వాళ్ళ కోసమే మన రాజకీయాలు చేసినట్టు నిజమైతే మనం అందరం వాళ్ళు ఓట్లు వేస్తేనే లీడర్లమైనాం. మనం వాళ్ళు ఓట్లు వేస్తేనే మనం లీడర్లమైనాం. లీడర్ అయినాం కాబట్టి కొంచెం బిజినెస్ చేసి డబ్బు కూడా సంపాదించుకుంటున్నాం. అంటే వాళ్ళు ఓట్లు వేస్తే లీడర్లమైనాం, గ్రామంలో పెద్ద మనుషులమైనాం. లీడర్ కాబట్టి బిజినెస్ లెక్క అవకాశాలు ఉంటాయి కాబట్టి ఆ అవకాశాలతో 4 రూపాయలు కూడా డబ్బులు కూడా సంపాదించుకున్నాం. ఎన్ని రకాలుగా బెనిఫిట్ పొందిన రాజకీయ నాయకులైనా మనం మన గ్రామంలో మన స్థాయికి తెచ్చిన యువకులు ఖరాబ్ అవుతుంటే చూస్తూ ఊరుకోవడం అనేది బాధ్యత అనిపించుకోదనే విషయాన్ని మాత్రం నేను స్పష్టంగా చెప్పదలుచుకున్నా. ఎవరు బాధపడ్డా బాధపడకపోయినా నిజం నిజమే కాబట్టి సమాజంలో, కాబట్టి అన్ని గ్రామాలు బడంగ్పేట మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో ఉన్న అన్ని గ్రామాలు ఒక యూనిట్గా తీసుకొని అన్ని రాజకీయ పార్టీలు దయచేసి బెల్ట్ షాపులు నడిపించే వారు కూడా ఆలోచన చేయాలని మీకు నేను రిక్వెస్ట్ చేస్తున్నా. మీ ఒక్క కుటుంబం బాగుపడడానికి మీ వల్ల 100 కుటుంబాలు ఖరాబ్ అవుతున్నాయనే విషయాన్ని మీరు గుర్తుంచుకోవాలా. మీరు నడిపే బెల్ట్ షాపుల వల్ల తాగుబోతులగా మారిన వాళ్ళు మీ ఇంటి ఆడళ్ళ పైన కూడా దాడి చేయరనే నమ్మకాన్ని సమాజం ఇవ్వలేదనే విషయం కూడా నేను స్పష్టం చేస్తున్నా. కాబట్టి చెడిన వ్యక్తికి నీ కుటుంబం నా కుటుంబం అనేది విషయాన్ని కూడా మీరు కూడా గుర్తుంచుకోవాలని. కాబట్టి సమాజంలో జీవించడానికి బతకడానికి ఎన్నో మార్గాలు ఉన్నాయి కాబట్టి ఈ మార్గం వదిలిపెట్టి మీరు ఇంకా వేరే మార్గంలో మీ కుటుంబాన్ని బతికించడానికి ప్రయత్నం చేయాలని మీకు కూడా నేను రిక్వెస్ట్ చేస్తున్నా.